నమస్తే, welcome to Ankusam News. K Gangavaram మండలం కుందూరు జిల్లా పరిషత్ హై స్కూల్ రెండు వేల నాలుగు పదవ తరగతికి చెందిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ కలయిక సమావేశం ఆదివారం జరిగింది. అప్పటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సిహెచ్ ఆంజనేయులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఉపాధ్యాయులందరూ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ ఆత్మీయ కలయిక ఇంతటి విజయవంతం అవ్వడానికి కారణమైన సుంకర వెంకన్నబాబు, మండ నాగలక్ష్మి, కోసూరి నాగలక్ష్మి, జగత శైలజ, పడాల లక్ష్మి, తులసి, దేవిశెట్టి అనుష, వాసంశెట్టి లక్ష్మీనారాయణ, వెంకటేశ్వరరావులకు వారి మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు కాబట్టి ఇప్పుడు మన సార్ని ఒక్కొక్కరిని ఇన్వైట్ చేద్దాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులకు అలాగే ప్రధాన ఉపాధ్యాయుల వారికి మా విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఇంటికి ఒక లీడర్ ఎంత అవసరమైనా ఉంటుంది. ప్రతి సమూహానికి కూడా ఒక ఎలా దిశానిర్దేశం చేస్తూ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థి అవసరాలు తీర్చు తెలుసు.
మే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
నేను సార్ ఫోన్ జాగ్రత్త జాగ్రత్త.
శైలజ ఎలా చూడు.
రే సారది సారది. ఫోన్ తీ. సార్ ఒకసారి మేడం గారు, మేడం సార్.
చేకూర్చిన ప్రతి మిత్రునికి, పెద్దలకి, ఉపాధ్యాయులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాంటి వాళ్ళు ఈరోజు మనం ఇక్కడ అందరూ ఒకటిగా కూర్చుని మనం పంచుకున్న.